హాయ్ అండి, welcome to S V cooking. ఇవాళ బెంగళూరు ఫేమస్ అయిన veg donne biryani ప్రిపేర్ చేసుకుందామండి. ఈ మామూలు బిర్యానీలు అంటే వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకుంటాం కదా, కానీ ఈ బిర్యానీలో ఆకుకూరలు ఒకటే వేసుకొని చేసుకుంటామండి. మా రెసిపీ ఎలా ఉంటుందో చూసే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళతో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా రైస్ నానబెట్టుకుందాం. నేను ఈ గ్లాస్ రెండు గ్లాసుల దాకా రైస్ని తీసుకున్నానండి. ఇది జస్ట్ నార్మల్ రైసే. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ రైస్ మునిగేంత వరకు కొంచెం వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఇందులో మీ కారాన్ని సరిపడే విధంగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏడెనిమిది పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. ఇందులోనే ఒక కప్పు దాకా కొత్తిమీరని యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక కప్పు పుదీనాను కూడా యాడ్ చేసుకొని వేయించుకుందాం. ఇది కూడా వేగిన తర్వాత ఒక కప్పు మెంతి ఆకుకూరను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక కప్పు పాలకూరని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి కూడా బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఆకుకూరలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ కుక్కర్లోనే ప్రిపేర్ చేసేస్తున్నానండి. అందుకని నాలుగు స్పూన్లు నూనె యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకున్నానండి. ఇవి హీట్ అయిన తర్వాత మసాలా దినుసులను యాడ్ చేసుకోవాలి. షాజీరా, లవంగాలు, రెండు యాలుక్కాయలు, ఒక మరాఠీ ముగ్గ, ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక పావు కప్పు జీడిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని రుబ్బుకుని వేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత ఆకుకూర పేస్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ పేస్ట్ చేసేటప్పుడు మనం సాల్ట్ని యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఇది అంతా ఆయిల్ బయట వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాగ ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా రైస్ని కూడా వేసేసుకోవాలి. ఈ రైస్కి అంతా కూడా ఆ పేస్ట్ పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిసిన తర్వాత మనం రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదా, దానికి మూడు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ లెమన్ జ్యూస్ పిండుకోవాలండి. ఈ లెమన్ జ్యూస్ వాడడం వల్ల రైస్ అనేది బాగా పొడి పొడిగా వస్తుంది. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఈ వాటర్ని రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరగడం స్టార్ట్ అవ్వగానే కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకొని రైతాతో సర్వ్ చేసుకోండి. వేడివేడిగా veg donne biryani రెడీ అయిపోయిందండి. మామూలుగా బిర్యానీ అంటే వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకుంటాం కదా, ఇందులో వెజిటేబుల్స్ ఏమీ లేకుండా కేవలం ఆకుకూరలతోనే చేసుకునే donne biryani అంటే ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.